Megastar Chiranjeevi నూట యాభైవ సినిమా టీజర్ రిలీజ్ అయ్యి దుమ్ము రేపిన సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ Devi Sri Prasad. నిజానికి చిరు సినిమాలకి ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ దూరంగా ఉండి కమ్బ్యాక్ మూవీగా ఖైదీ సినిమా చేస్తున్న చిరు క్రేజ్ ఇంకా అలానే ఉంది. టీజర్ రిలీజ్ అయిన మూడు గంటల్లోనే వన్ మిలియన్ వ్యూస్ ని యూట్యూబ్లో దాటేసింది. టీజర్ చూసిన ఫ్యాన్స్ సినిమా బిజినెస్ పై ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు. కానీ సంగీత దర్శకుడు Devi Sri Prasad వల్ల కాపీ అనే మరకపడింది. టీజర్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం దేవిశ్రీ కాపీ కొట్టాడని అంటున్నారు. బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సుల్తాన్ సినిమా నుండి ఈ మ్యూజిక్ ని కాపీ కొట్టాడని క్రిటిసైజ్ చేస్తున్నారు నెటిజన్లు. సుల్తాన్ సినిమాలో సల్మాన్ ఖాన్ రింగ్ లో అడుగుపెట్టే ముందు ఓ మ్యూజిక్ వినిపిస్తుంది, దాన్నే దేవి కాపీ కొట్టాడని అంటున్నారు. ఇన్ఫాక్ట్ రెండిటిని కంపేర్ చేస్తూ కాపీ క్యాట్ అంటూ కొందరు ఓ వీడియోని తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. సౌండ్ వింటే మీకు అనిపిస్తుంది మక్కికి మక్కి దించాడని. యూజువల్ గా Devi Sri Prasad కు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో మంచి పేరుంది. దేవి థీమ్ మ్యూజిక్ చేసినా అదిరిపోతుంది. ఓ పక్క అందరూ ఖైదీ నెంబర్ నూట యాభైకి దేవి మంచి బీట్ వినిపించాడు అంటుంటే కాపీ మరకపడింది. దీనిపై దేవి ఎలా స్పందిస్తాడో మరి చూడాలి.